హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ప్రతిరోజు ఒక ప్లానింగ్తో ప్రతిరోజు షెడ్యూల్ వేసుకొని 100% ప్రిపేర్ అయితే మీరు టెట్లో 100% మంచి స్కోర్ సాధించగలరు. అదేవిధంగా DSCలో కూడా 100% అయితే జాబ్ అయితే సాధించగలరు. మరి మీ ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, మరి ప్రతిరోజు ఎన్ని సబ్జెక్ట్స్ వేసుకొని ఎలా చదివితే మీరు సక్సెస్ అవుతారు అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో ప్లానింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానలే DSCకి సంబంధించింది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మీ వాట్సాప్ స్టేటస్లను కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. అదేవిధంగా మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ప్రిపరేషన్ షెడ్యూల్ డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మరి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని text book, complete text book based lesson వైజ్గా, క్లాసెస్ వైజ్గా, అంటే మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే టెట్తో పాటు మీకు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలము 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. నిన్న బ్యాచ్ స్టార్ట్ చేశాము, నిన్న డే 1 ఇచ్చాము, ఈరోజు డే 2 ఇచ్చాము. ఇన్ కేస్ మీరు ఈరోజు జాయిన్ అయినా కానీ నిన్నటి షెడ్యూల్ కూడా మీకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్, నా ఫోన్పే are Google pay number కూడా సేమ్. ఈ నెంబర్కు పే చేసి 600 రూపీస్ ఇదే నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తా. ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు. మరి లేట్ చేయకుండా మరి ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, మీరు జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా కానీ ఈ ప్రిపరేషన్ ప్లానింగ్ అంటే ఇలాగే ఇదే ప్రిపరేషన్ కాదు, ఇలా మీరు ప్రిపరేషన్ ప్లానింగ్ వేసుకొని ప్రిపేర్ అయితే 100% మీరు 50 to 60 days కల్లా సిలబస్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే అన్నీ ఒకే సబ్జెక్ట్ చదవాలా ఒకే రోజులో, లేదా అన్ని సబ్జెక్ట్స్ కవర్ చేయాలా, ఎలా కవర్ చేయాలి అంటే డైలీ 3 or 4 subjects మాత్రం వేసుకోండి. అది కూడా పలానా టైంలో పలానా టైంలోని ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్తో మీరు వెళ్తే, సో ప్రిపేర్ అయిన తర్వాత దానికి కేటాయించినటువంటి రివిజన్ సమయం కూడా కేటాయించుకోవాలి. అది ఎలానో మీకు క్లియర్గా చెప్తా. ఇప్పుడు డే 1 షెడ్యూల్ ఇచ్చాము. ఫర్ ఎగ్జాంపుల్ మనమైతే 9th అనగా నిన్న డే 1 షెడ్యూల్ ఇచ్చాము. మనము పేమెంట్ వాళ్ళకైతే నిన్న క్లాసెస్ ఇచ్చాము, నిన్న ఎగ్జామ్స్ కూడా ఇచ్చాము. ఇదే షెడ్యూల్ బేస్ చేసుకుని, అంటే మంది షెడ్యూల్తో పాటు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. థర్డ్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము, ప్రకృతి వికృతులు ఇచ్చాము, పర్యాయ పదాలు, తెలుగు వ్యాకరణం. ఫస్ట్ తెలుగు పరంగా వ్యాకరణాంశాలు, భాషాంశాలు క్లియర్గా ఇచ్చిన తర్వాత మళ్ళీ టెక్స్ట్ బుక్ కంటెంట్లో చివరిలో ఇచ్చినటువంటి ప్రతి అంశము, ఇతివృత్తము, ప్రక్రియ, కైపరిచయాలు అన్నీ క్లియర్గా ఉంటాయి. మీకు ఏ టాపిక్ అయితే మిస్ చేయము. శిశు వికాసం, అదే సైకాలజీ శిశు వికాసాన్ని బేస్ చేసుకొని పెరుగుదల, వికాసం, పరిణతి, వికాస సూత్రాలు, నియమాలు, ఈ రెండు టాపిక్స్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ టాపిక్ పరంగా విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని ఇచ్చాము. అంటే ఓన్లీ టెట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రము ఫస్ట్ 3 టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి. అంటే మన ప్లానింగ్ ఇలా ఉంటుంది.
టెట్తో పాటు DSC కూడా ఫోకస్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రము ఈ 4 టాపిక్స్ అనేటివి మీరు ప్రిపేర్ కావాలి. ఈ 4 టాపిక్స్ మీరు సాయంత్రము 5 లోపు కంప్లీట్ చేసుకోవాలి. సాయంత్రం 5 లోపు అలా ప్లానింగ్ ఉంటేనే మీరు సక్సెస్ అయ్యేది. అంటే 130లు, 140లు, 120లు స్కోర్లు ఈజీగానే రావు. ఏదో ఒక గంట 2 గంటలు చదివినంత మాత్రాన మీరు మంచి స్కోర్ అయితే సాధించలేరు. టెట్ యొక్క మార్క్స్ మీకు DSCలో కూడా వెయిటేజ్ ఉంది అని మీకు క్లియర్గా చెప్పాను. 20% వెయిటేజ్ ఉంది. ఈ సిలబస్ మీరు థర్డ్ క్లాస్ మ్యాథ్స్ అంటే ఒక రోజులో మనం ఎంతవరకు అయితే ప్రిపేర్ కాగలమో 6 to 7 అవర్స్లో ఎంతవరకు అయితే మీకు ప్రిపేర్ కాగలమో ఆ షెడ్యూలే ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఏదైనా జాబ్ చేస్తున్నా లేదా ఆ రోజు బిజీలో ఉన్నా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. కాబట్టి నో ప్రాబ్లం, ఇంకా మంచి అవకాశం అనమాట. సో ఈవినింగ్ కల్లా మీరు క్లోజ్ చేసుకుంటే తరువాత నైట్ టైం ఉంటుంది చూడండి, మనం ఎగ్జామ్స్ పెడతాము అదే రోజు ఈ టాపిక్స్ మీద. నైట్ 5 తర్వాత 5 నుంచి 6 వరకు ఒక సబ్జెక్టు, మధ్యలో గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ తర్వాత ఒక సబ్జెక్టు, అలా మీరు ఆ రోజు నైట్ లోపు ఆ ఎగ్జామ్స్ రాయడం అలవాటు చేసుకోండి. ఆ ఎగ్జామ్స్ అనేటివి మీకు రివిజన్ లాగా, అంటే మార్నింగ్ ఏం చదివారు, ఎంతవరకు గుర్తున్నాయి, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు అనేది ఒక స్పష్టత ఏర్పడుతుంది. సో అది అయిపోయిన తర్వాత మీరు ఎక్కడ స్కోర్ తప్పు చేశారు, ఎక్కడ తప్పు చేశారు అనేది మీరు ఆ రోజైనా నైట్ అయినా లేదా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్, ఎందుకంటే మేమైతే షెడ్యూల్ 6 to 7 మధ్యలో ఇస్తాం కాబట్టి మార్నింగ్ ఆ 6 to 7 మధ్య లోపలనే, అంటే 4కు లేసో 5కు లేసో అంతకుముందు చేసినటువంటి మిస్టేక్స్ ఏంటి, అంతకుముందు మనం ఏం చదివాము అనేది ఆ 4 to 5 ఒక్కసారి మీరు ఏం చేయాలి, రివిజన్ చేసుకోవాలి. సో రివిజన్ చేసి మళ్ళీ అక్కడికి డే 1 షెడ్యూల్ అయిపోతుంది. నెక్స్ట్ డే 2 షెడ్యూల్ మళ్ళీ యాజ్ యూజువల్గా మార్నింగ్ సెషన్ బేస్ చేసుకొని మళ్ళీ డే 2 సెషన్ ఒక్కసారి మీరు ప్రిపేర్ అవ్వాలి. అంటే ఇక్కడ షెడ్యూల్ ప్రకారము 4th class maths ఇచ్చాను, అదేంటి 3-4 సబ్జెక్టులే ఉన్నాయి, EVS, science, social, English, methods ఉన్నవా అంటే ఉంటాయి ఫ్రెండ్స్, అవి కూడా మధ్యలో యాడ్ చేస్తాము. అంటే ఒకే రోజు నువ్వు 8 సబ్జెక్టులు చదవలేవు కాబట్టి 3-4 సబ్జెక్టులు అది కూడా తర్వాత మధ్యలో అవి కూడా ఉంటాయి అన్నమాట. ఇవి మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఈవినింగ్లో కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ తర్వాత నైట్ టైంలో మీరు ఇవేం చేయాలి, ఎగ్జామ్స్ రాయాలి. ఎగ్జామ్స్ రాసి రివిజన్ చేసుకోవాలి. రివిజన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ నేను చెప్పాను చూడండి, మార్నింగ్ లేస్తాం చూడండి, ఆ మార్నింగ్ 4 to 6 మధ్యలో అసలు నిన్న డే 1 షెడ్యూల్లో ఏం జరిగింది, మీరు రన్నింగ్ నోట్స్ రాసుకొని ఉంటారు, మీ దగ్గర ఖచ్చితంగా కీ పాయింట్స్ అన్నీ మీరు ప్రిపరేషన్లోనే ఉండాలి. ఆ డే 1 డే 2 బేస్ చేసుకొని ఆ డే 1లో ఏం జరిగినాయి ఒక్కసారి తరువుగా ఆ బ్రీఫ్గా మెయిన్ పాయింట్స్ అన్ని హైలైట్ చేసుకోవాలి. డే 2లో మీరు ఏం మిస్టేక్స్ చేశారు అనేది ఒక్కసారి రీకలెక్ట్ చేసుకోవాలి. యాజ్ యూజువల్గా మీరు డే 3 అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడం వల్ల ఆ సబ్జెక్ట్ అనేది మనకు మైండ్లో బాగా ఫిక్స్ అయిపోతుంది. అందుకే నేను చెప్పేది నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా కానీ ఎంత బాగా రివిజన్ చేస్తే మీరు అంత స్కోర్ ఈజీగా సాధించగలరు అని మాత్రము చెప్పగలము. ఇది డే 2 షెడ్యూల్, అంటే ఈ రోజు ఇచ్చినటువంటి షెడ్యూల్ ఇది. 10th అనగా ఈ రోజే కదా, ఈ రోజు ఇచ్చినటువంటి షెడ్యూల్. గ్రూప్లో అయితే ఈ రోజు షెడ్యూల్తో పాటు క్లాసెస్ ఇచ్చాము, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ డే 3 ప్రాసెస్ అంటే రేపు వచ్చేటువంటి షెడ్యూల్ ఇది. అంటే 5th class maths semester 1 ఇచ్చాను, తెలుగు వ్యాకరణాన్ని సైకాలజీ బేస్ చేసుకొని, విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని. నెక్స్ట్ ఇది డే 3, డే 4, డే 3 ప్రాసెస్ ఇది, అంటే రేపు వచ్చేది. నెక్స్ట్ డే 4, ఆ నెక్స్ట్ డే అంటే 12న, జూలై 12న ఇచ్చినటువంటి షెడ్యూల్ అనమాట ఇది. నెక్స్ట్ డే 5, I mean 13th July. అంటే ఈ విధంగా మీరు ఒక షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అవుతూ, చెప్పాను కదా ఇప్పుడే, ఒక టైం పెట్టుకొని ఆ టైంలోపు ఆ ఇన్ టైంలో ఆ సిలబస్ కంప్లీట్ చేయాలి. తర్వాత నేను ఎగ్జామ్స్ రాసుకోవాలి. ఆ మిగిలినటువంటి టాపిక్స్ ఏవైతే తప్పులు చేసామో అవి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మనము రివిజన్ చేసుకోవాలి. మళ్ళీ అలా ప్రాసెస్ కంటిన్యూషన్కి వెళ్తే 130 కాదు కదా, 140 కూడా ఈజీగా వస్తాయి. మన ప్రిపరేషన్ బేస్ చేసుకొని మన స్కోర్ ఉంటుంది, అంతేకాని లక్కుని బేస్ చేసుకొని ఉండదు. అంటే మీరు ఎంతవరకు హార్డ్ వర్క్ చేస్తూ మీ హార్డ్ వర్క్ అనేది ఒకటి. ఇంకోటి చెప్తున్నా, ఎలా అంటే అలా చదవడం వేరు, ఒక ఆర్డర్లో చదవడం వేరు. ఇంకోటి, ఇప్పటి వరకు చాలామంది విద్యార్థులు ఏం చేస్తున్నారంటే ఎక్కడన్నా ఫ్రీ ఎగ్జామ్స్ పెడుతూ ఉంటే, ఫ్రీ క్లాసెస్ పెడుతూ ఉంటే వారి జోలికి వాళ్ళు ఎలాగంటే ఎలా పెట్టేస్తారు, ఎలా వాళ్ళదేం పోతుంది, ఎలాగంటే ఎలా పెట్టేస్తారు. మీరు ఎలాగంటే ఎలా ఆర్డర్లెస్గా ఎలాగంటే ఎలా ప్రిపేర్ అవుతూ ఉంటారు. దానివల్ల వాళ్ళు కాదు సఫర్ అయ్యేది, దానివల్ల సఫర్ అయ్యేది మీరే. మీ స్కోర్ తగ్గితే వాళ్ళనేం అడగరు మీరు. సో మీ స్కోర్ అనేది మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ని బేస్ చేసుకొని ఉంటుంది, మీ ప్లానింగ్ని బేస్ చేసుకుని ఉంటుంది. మీరు ఇంకా చిన్నపిల్లలు కాదు కాబట్టి మీరు ఓన్గా ప్లానింగ్ వేసుకుంటూ మీరు సక్సెస్ సాధించాలనేటువంటి తపనతోనే మీరు ప్రిపేర్ అయితే 100% అయితే సక్సెస్ అవుతారు. కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారు కూడా 100% టెట్లో మంచి స్కోర్ సాధించగలరు. ఎందుకంటే ఇంకా 75 డేస్ టు 80 డేస్ సమయం ఉంది కాబట్టి ఈ 80 డేస్లో మీరు ఎన్నో మిరాకిల్స్ కూడా చేయవచ్చు. ఆలస్యం చేసుకోవద్దు, మీ ప్రిపరేషన్ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎస్పెషల్లీ నేను చెప్పేది ఏంటంటే టైం వేస్ట్ చేసుకోవద్దు, మీ ఫోకస్ మొత్తము ప్రిపరేషన్ మీదనే ఉండండి. 100% సక్సెస్ అయితే సాధిస్తారు. జాయిన్ కావాలి అనుకుంటే మాత్రం 600 రూపీస్ పే చేసి నాకు స్క్రీన్ షాట్ పంపండి, యాక్టివేట్ చేస్తా. జాయిన్ కాకపోయినా పర్లేదు, మీరు ఓన్గా అయినా ప్రిపేర్ అవ్వండి. బట్ ఏది ఏమైనా కానివ్వండి, టైం వేస్ట్ చేసుకోకుండా 100% DSC, TET DSCనే నా లైఫ్ అనేటువంటి ఆలోచనతో ప్రిపేర్ అవ్వండి. విజయం అయితే పక్కాగా అయితే సాధిస్తారు. Anyhow, wish you all the best. Thank you.